చూస్తున్న బెడ్ సైజు 6 ఫీట్ల 6 ఇంచులు, వెడల్పు 6 ఫీట్ల 6 ఇంచులు, 8 ఇంచుల మందం కలిగి ఉంటుంది. ఇందులో బాండెడ్ ఫోము, డ్యూరోఫ్లెక్స్ ఫోము రెండు కలిపి ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఈ వీడియోను లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, కావలసిన వారు మమ్మల్ని సంప్రదించండి. 3 ఇంచుల ఫోము బాండెడు, 5 ఇంచుల ఫోము డ్యూరాఫ్లెక్స్ ఫోమును కలిపి 8 ఇంచులుగా అంటుపెట్టి తయారు చేయడం జరిగింది. కంపెనీ మోడల్ స్టిచ్చింగ్ ఉంటుంది. కంపెనీ ఎట్లా బెడ్ తయారైందో అలాగే ఉంటుంది. చూడండి. పైన వేసిన క్లాత్ ట్విల్ క్లాత్, ట్విల్ క్లాత్ అంటారు. ఇది మనము ఏ డిజైన్ కావాలన్నా ఆ డిజైన్లలో బట్ట కూడా లభించును. అందరికీ అనుకూలముగా ఉంటుంది. కావలసిన వారు సంప్రదించగలరు. Phone number 9849862723.